ప్రాగ్వృక్షారణి అగ్నిధారిణియునౌ వాగ్ధోరణిన్ గల్గి సమ్యక్ వృత్తంబుల హోమకుండములలో మంత్రాక్షర జ్యోతులన్ స్రగ్వృత్తాంతరుతామృతాజ్యఝరితో ప్రార్చించి వెల్గించుచున్ దృగ్వృద్ధిన్ రసస్రష్టనై వెలుగని ధీజ్ఞాన యజ్ఞేశ్వరా. భుగ్ భుక్స్ఫోట మహోగ్రరూప భుగ్స్ఫోట మహోగ్రరూప ఘన స్ఫీత బాలస్థలిన్ దృగ్భావ స్థిర యోగ ముద్రగొని శాంతి ప్రజ్ఞాకృతి ఋగ్భూషౌషధులౌ సుశబ్దరస సంహృత్యత్కృతిన్ తెచ్చితిన్ ఋగ్భీనాశక అందుకో ధగధగద్రోచిస్వి యజ్ఞేశ్వరా. భుగ్విస్తార చరాచర భువన భభ్రు నిత్య శుభ్రోత్సవ వాగ్వక్రక్రమ రూప పావన మహావైరాగ్య సంపూర్ణతా దృగ్వైభోగ విధిన్ నిరంతరము ధాత్రిన్నన్ ప్రవర్తింపని ఋగ్వేదామృత మంత్ర సూక్త దివిషతృప్తాప్త యజ్ఞేశ్వరా. దర్భాగ్రంబుల తీక్ష్ణతన్ యయన సందర్భంబునంగాంచి ఆవిర్భూతం బగు జ్వాలలా విధముగా పెంపొందగా చేయు హే స్వర్భూసారథి స్వప్రభామయ విభూ షట్శాస్త్ర సంవర్ధనాగిర్బుద్ధి ప్రభగూర్చు మంత్ర విధి సంకీర్తింతు యజ్ఞేశ్వరా. సత్యాన్వేషణ తర్కసూత్రముల దృష్టాంతాలు నీ వింతలై నిత్యంబున్ జనకోటికెల్లరకు నందించున్ వివేకంబు శ్రీమత్యుత్సాహ ప్రచోదశీల బహు సూక్ష్మస్థూల జ్వాలోజ్వల ప్రత్యక్షంబు పరోక్షమందునను సంరక్షించు యజ్ఞేశ్వరా. జ్వాలాతోరణ కాంతి పుంజములు వక్షంభున్ భుజస్కంధముల్ లోలంబౌ తెలతెల్లనవు పొగయ చెల్లున్ క్రొత్త జంధ్యంబనన్ నీలంబు కనకారుణోజ్వలమునవు నీ మోహము సమ్మోహమౌ హాయిన్రేగడి నిప్పురవ్వల విని హాసాలు యజ్ఞేశ్వరా.
పొడవౌ జ్వాలల ఏకదంతము పొడవౌ జ్వాలయ ఏకదంతము మొగమ్మున్ తొండమున్ ఫాలమున్ కడు వేగంబుగ వీగు జ్వాలలు చెవుల్ కన్నుల్ రగుల్ రవ్వలౌ సుడులం తిర్గడి మంటలే తెలియవచ్చున్ శంఖ చక్రాలుగాన్ కడుపే దట్టపు మంట విఘ్నపతిగా కాపాడు యజ్ఞేశ్వరా. దుప్పుల్లాగెడి కొండగాలి రథమై తుష్టి ప్రసారాలని గొప్పంచాటెడి అక్షర క్రతువునై కొండంత కుండంబునై కుప్పల్ కుప్పల రావిపేళ్ల నెలవై గోదారి అంత ఆజ్యమై చెప్పన్ పూనితి నీ చరిత్రను ధరాక్షేత్రాన యజ్ఞేశ్వర. ఘన ఘన దీపోత్సవమందు దీపముల ఓ కనిపించుగా కన్విందుగానుండగా పెనులేదియో తాకి ఆరినప్పుడు వేవేల దీపాలు వానిని వెల్గించుచు ఒత్తులం చిదిమి నూనెన్ పోయవే నన్ను చేర్పించుము వారి దారిని పురాణ స్వామి యజ్ఞేశ్వర. దీంట్లో ఈ అరణి సెగకున్ మ్రగ్గుచు సెగకున్ మ్రగ్గుచు కాలిపోవుచు జగత్క్షేమంబు కాంక్షించుచున్ పొగకున్ మంటకు నల్లబారుచు నినున్ పూజించుచున్ భక్తితో పగలున్ రేగి ప్రసాద సేవకై నీపై నుండెదన్ యోగి తగు భాండముగా మారుచున్ మరిగి నీ తత్వంబు యజ్ఞేశ్వర. ఒక భాండాన్ని, ఇత్తడి భాండాన్ని ఆ పొయ్యి మీద పెట్టినప్పుడు అది అందరికీ ప్రసాదాన్ని అందించటం కోసం యోగ స్థితిని అవలంబించి యోగిలాగా ఆ సెగ్గకి పొగకి మగ్గి దానిదైనటువంటి తలతలని పోగొట్టుకుని నల్లబారిపోయి భగవంతుడు భక్తులందరికీ కూడా ప్రసాదం ఇవ్వటానికి సెగకున్ మ్రగ్గుచు కాలిపోవుచు జగత్క్షేమంబు కాంక్షించుచున్ పొగకున్ మంటకు నల్లబారుచు నినున్ పూజించుచున్ భక్తితో పగలున్ రేగి ప్రసాద సేవకై నీపై నుండెదన్ యోగినై తగు భాండమ్ముగా మారుచున్ మరిగి నీ తత్వంబు యజ్ఞేశ్వర.
ఈ పరమ పవిత్రమైనటువంటి ఈ గోక్షేత్రంలో జరుగుతున్నటువంటి సువర్ణ భారతి గోక్షేత్రంలో శృంగేరి జగద్గురువులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారు, శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారు ఆశీర్వదించగా వారి అడుగుజాడల్లో సాగుతున్నటువంటి ఉత్తమోత్తమ శిష్యులు శ్రీ బంగారయ్య శర్మ గారు, వారు చేస్తున్నటువంటి సత్కార్యక్రమములన్నీ కూడా కొన్ని దశాబ్దాలుగా బాగా గమనించి వారితో అను అనుబంధంతో సాగుతున్నటువంటి దివ్య హృదయులు, దివ్య జీవనాన్ని యోగ సాధనగా సాగిస్తున్నటువంటి మహానుభావులు శ్రీ రమేష్ గుప్తా దంపతులు ఈ దివ్యమైనటువంటి క్షేత్రాన్ని గోశాలగా సమర్పించడం అనేది అది ఎవరి శక్తికి వారికి ఇది ఆదర్శము, స్ఫూర్తినిచ్చేటువంటి అంశం.
ఓం గణానాం.
వారు ఒక గోవుకు ఎటువంటి పవిత్రత కలుగుతున్నదో అటువంటి పవిత్రతని పొందారు ఇవాళ రమేష్ గుప్తా గారు. ఈ ఈ స్థలాన్ని ఆయన కూడా ఒక గోవు అయ్యారు. చాలా అద్భుతమైనటువంటి ఈ పుణ్య సమయంలో ఇక్కడికి రావటం నా భాగ్యంగా నేను భావిస్తున్నాను. ఈ వైభవంగా దివ్యమైనటువంటి సంగీతంతో, దివ్యమైన సాహిత్యంతో ఈ క్షేత్రం మారుమ్రోగుతూ జగద్గురువులను, జగన్మాతను సంకీర్తిస్తూ నిరంతరం ఇలా ఈ క్షేత్రం ధర్మ కార్యక్రమాలని ప్రపంచవ్యాప్తం చేయటానికి ఒక అద్భుత కేంద్రంగా, దివ్యాద్భుత కేంద్రంగా ఇది కొనసాగాలని కోరుకుంటున్నాను. జై యజ్ఞేశ్వర, జై జై యజ్ఞేశ్వర.
జొన్నవిత్తుల వారు వారి ప్రత్యేకత ఏమిటి అంటే తెలుగు అక్షరాలు వాటన్నిటినీ ఏర్చి కూర్చి ఓ రూపాన్ని చేస్తే సరస్వతి అవుతుంది. కానీ ఏర్చి కూర్చే పురోహితుడు ఒకళ్ళు కావాలి కదా. అవి ఎక్కడో లోపల పరా దగ్గర ఉంటాయి, బయట కనిపించేట్టుగా అమ్మవారిని చూపించాలి. అలా చూపించడములో చాలా విశేషమైనటువంటి పాత్ర ఆ సరస్వతి అమ్మవారి యొక్క రూపాన్ని అనుగ్రహించగలిగేటువంటి పెద్ద పాత్ర వారిది. చాలా గొప్ప విషయం అది. అలా
సహజంగా పుంగనూరు గోవు శ్రేష్టమైందంటారు, ఈ భాగ్యనగర్ గోవు.
గోక్షీరంబును ద్రాగుచున్ నిరతమున్ గోవిందుని కొల్చుచున్ గోక్షేమంబును కోరి సజ్జనులతో గోరక్షకై సాగుచున్ గోక్షాంతిన్ వహింపుచున్ తపముగా గోమాత నర్చింపుచున్ గోక్షోణిన్ నివసించుచున్ బ్రతుకని గోపాల యజ్ఞేశ్వర. శ్రీహేమాద్రి మహాగ్రమై. నా కంఠంలో విశుద్ధి చక్రంలో పదహారు దళాలు విప్పారుతూ ఉంటాయి. చాలా మందికి అవి ముడుచుకుపోయే ఉంటాయి. దాంట్లో సప్తస్వరాలు ఉన్నాయి, సప్తదళాలు, స్వాహాదళం ఉంది, స్వధాదళం ఉంది, అమృత దళం ఉంది, విషదళం ఉంది. అందుకని దుష్టవాక్కులు మాట్లాడేవాడికి విషదళం బాగా విప్పారినట్టు, అమృత వాక్కులు మాట్లాడేటువంటి వారికి, జగద్గురువుల వంటి వారికి ఆ అమృత దళం సంపూర్ణముగా వికసించి ఉంటుంది అటువంటి మహాపురుషులకు. ఇప్పుడు ఈ యజ్ఞేశ్వర శతకం రాస్తూ నేను ఆ యజ్ఞేశ్వరుని ఏం ప్రార్థించానంటే, నా కంఠ కమలంలో ఉండే పదహారు దళాల్లో స్వాహాదళము స్వధాదళము సంపూర్ణంగా విప్పారి దివ్యమైనటువంటి జ్ఞానంతో కూడుకున్న వాక్కులను పలికించమని, దివ్య మంత్రాల అర్థం స్ఫురింపజేస్తూ నేను మాట్లాడితే వాటి గురించి ఆ అర్థాలన్నీ కూడా అందరికీ స్ఫురించేలాగా బాగుగా అర్థమయ్యేలాగా చెయ్యమని ఆయన కోరుకుంటూ ఈ రెండు పద్యాలు రాశాను. శ్రీహేమాద్రి మహాగ్రమై. ఆ దళం ఎలా ఉండాలంటే అది మేరు పర్వతం యొక్క శిఖరం ఎలా ఉంటుందో అంత చక్కగా విప్పారి ఉండాలి. ధవల సుస్నిగ్ధ ప్రభాపూర్ణమై, చక్కని వెలుగులతో ప్రభతో సంపూర్ణముగా విరాజిల్లుతూ మాహేయి శ్రవమై, ఆవు చెవుల ఉండాలి ఆ దళం. విశుద్ధికరమై మా స్వామి హృద్రత్నమై, మా లక్ష్మీదేవి యొక్క స్వామి ఆయన హృద్రత్నం కౌస్తుభరత్నం లాగా ఉండాలి ఆ స్వధాదళం, ఆ స్వాహాదళం. వ్యాహారంబులు సర్వదిగ్జయము కూర్పన్ కంఠ పద్మంబునన్ స్వాహాకారదళంబు విచ్చుకొనని స్వాధ్యాయ యజ్ఞేశ్వర. అలాగే నా స్వధాదళం ఎలా వికసించాలి అని నేను కోరుకుంటున్నానంటే యజ్ఞేశ్వరుణ్ణి, స్వరము వాక్కును సంస్కరించుకొనుచున్ స్వాధ్యాయశీలుండనై వర గంభీర పురాణ శాస్త్రగత పూర్వర్షి ప్రబోధంబులు పరమార్థంబుల సారమెల్ల ప్రవచింపన్ కంఠ పద్మంబునన్ విరియంజేయుమికన్ స్వధాదళము ఋగ్వేదోక్త యజ్ఞేశ్వర.
అడిగింది వాళ్ళు వాళ్ళ సభ చదువుకోవాలి.
శ్రీ కళ్యాణ కవిత్వ మార్గముల నూరేపి శ్రీ కళ్యాణ కవిత్వ మార్గముల ఊరేగింపగా పుట్టితిన్ మేకౌ పుష్యమి జన్మతారగను స్వామి భక్తలోక ప్రజానీకం వెల్ల నుతించు పద్యశతమున్ నీకంకితం విచ్చితిన్ గైకో అగ్ని సమీక్షతో రస పరీక్షం చేసి యజ్ఞేశ్వరా.
రసపరీక్షలు.